Welcome to V M Rayalaseema mother food vlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కరకరలాడే Kanda Gadda Chips. ఈ కందగడ్డతో చేసిన చిప్స్ చాలా రుచిగా ఉంటాయి. వీటిని పప్పు, సాంబార్, రసంలోకి సైడ్ డిష్గా కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు స్నాక్స్ బాక్స్కి పెట్టిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటాయి. ఇలా చేసుకుంటే ఎవరైనా సరే చాలా బాగా ఇష్టపడతారు. మరి ఈ చిప్స్ రెసిపీని మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి, చాలా రుచిగా వస్తాయి. ప్రాసెస్లోకి వెళ్దాము. ఈ చిప్స్ కోసం మేము ముందుగా ఒక కందగడ్డ తీసుకున్నాము. చూడండి, ఇలా దీనిపైన ఉన్న మట్టిని శుభ్రంగా కడిగి పై తోలు మొత్తం నీట్గా తీసేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా తోలు తీసేసి దీన్ని ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రం చేసుకోవాలి. లేదంటే ఈ కందగడ్డకు దురద గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చేతులు దురద పుడతాయి. ఇలా బాగా శుభ్రం చేసుకున్న కందగడ్డని చూపిస్తున్న విధంగా చిప్స్ పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇలా ఈ సైజులో పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలా కంద మొత్తాన్ని పీసెస్లా కట్ చేసుకొని ఉంచాలి. ఇంకా స్టవ్ మీద గిన్నెలో కొన్ని నీళ్ళు, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా చింతపండు వేసి మరిగించుకోవాలి. చింతపండు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఈ చింతపండు వేసి ఉడికించుకోవడం వల్ల కందగడ్డకి ఉన్న దురద గుణం పూర్తిగా పోతుంది. ఈ స్టేజ్లో మరుగుతుండగా ఇందులోనే కట్ చేసుకున్న కందగడ్డ పీసెస్ వేసి ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలకి కందగడ్డ ఇలా ఉడికిపోయింది. ఇలా ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది, మరీ మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి. ఇంకా ఒక జాలిగరిటతో ఈ పీసెస్ అన్నిటిని తీసేసి నీరు పోయేలా వడకట్టి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు ప్లేట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, ఒక స్పూన్ చాట్ మసాలా, ఒక స్పూన్ మ్యాగీ మసాలా, ఒక స్పూన్ చిల్లీ చికెన్ మసాలా, రుచికి సరిపడా కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే కొన్ని నీళ్లు చిలకరించి బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ వేసి ఉండలు కట్టకుండా బాగా కలిసేలా మిక్స్ చేసుకొని ఉడికించుకున్న కందగడ్డ పీసెస్ని ఒక్కోటిగా తీసుకొని ఇలా మసాలాని బాగా పట్టించాలి. ఇలా ఈ విధంగా మసాలా పట్టించి ఒక ప్లేట్లో వేసుకోవాలి. ఇలాగే మిగిలిన పీసెస్ అన్నిటికీ కూడా మసాలా పట్టించి ఒక ప్లేట్లో అరేంజ్ చేసాము. ఇంకా వీటిని డీప్ ఫ్రై చేసుకోవటానికి ప్యాన్లో సరిపడా ఆయిల్ వేసి వేడెక్కాక మసాలా పట్టించిన కందగడ్డ పీసెస్ని వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి.
వీటిని ఎక్కువ ఆయిల్లో కాకుండా తక్కువ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా తక్కువ ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటాయి, అలాగే టేస్టీగా ఉంటాయి. ఇవి ఫ్రై అవ్వటానికి కాస్త టైం పడుతుంది. ఖచ్చితంగా వీటిని లో ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల వరకు వేగి టేస్టీగా వస్తాయి. ఇప్పుడు మరోవైపుకి తిప్పుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్లోకి వచ్చేంత వరకు రెండు వైపులా తిప్పుకుంటూ డీప్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలిన చిప్స్ని కూడా డీప్ ఫ్రై చేసి సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేశాను. వీటిని కనుక మీరు ఒక బాక్స్లో వేసి స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా చెడిపోకుండా అప్పటికప్పుడు చేసినట్టు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదండి కరకరలాడే Kanda Gadda Chips ఎలా చేసుకోవాలో. సైడ్ డిష్లా తినడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. ఇంకా పిల్లల స్నాక్ బాక్స్కి లేదా పిల్లలు ఈవినింగ్ స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ లాగా పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒకసారి చేసి పెట్టండి, చిన్న పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి అంత మంచి రుచితో ఈ చిప్స్ అద్భుతంగా ఉన్నాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయాల్సిన రెసిపీ అండి. టేస్ట్ చూసాక వదిలిపెట్టరు, చాలా బాగుంటాయి. మీరు పొటాటో చిప్స్, బనానా చిప్స్ ఇలాంటివి చాలానే ట్రై చేసి ఉంటారు. ఒకసారి ఇలా Kanda Gadda Chipsని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే మన ఛానల్లో potato chips, potato French fries, ఇంకా బనానా చిప్స్ కూడా చేసి పెట్టాము. అవి కూడా వేటికవి చాలా రుచిగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. లింక్ని విజిట్ చేసి రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి, చాలా అద్భుతంగా వస్తాయి. ఒకసారి మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. ఈ రెసిపీని చివరి వరకు చూసిన వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరో మంచి రెసిపీలో కలుద్దాం.